కోటి సంతకాల సేకరణలో భాగంగా 16వ వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గం. పేద పిల్లలకు వైద్య విద్య దూరం అవుతుంది. హాస్పిటళ్ళలో కూడా డబ్బులు వసూలు చేస్తారు. అట్లా చేస్తేనాక పేద పిల్లలందరూ కూడా ఇబ్బంది పడతారు ప్రజలు. కాబట్టి దీనికి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం అని చెప్పి మహిళలతో సహా మొత్తం ముందరికి వచ్చి వాళ్ళు సంతకాలు పెట్టి మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఇంతమంది ప్రజలు వ్యతిరేకిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఈ మెడికల్ కాలేజీల 8,000 కోట్ల ఆస్తులను కొట్టేయడానికి 66 సంవత్సరాల లీజు, 60 ఎకరాల ల్యాండు, తర్వాత దాదాపుగా 250 నుంచి 300 కోట్లు ఒక్కొక్క దానికి ఖర్చు పెట్టారు. దానికి బాడిగ సంవత్సరానికి 5,000, అంటే ఒక్కొక్క నెలకు 4,000. మామూలుగా బీడీ బంకు కూడా రాదు 4,000 బాడీకి ఎవరు. ఒక బీడీ బంకు కూడా రానిటువంటి కిరాయికి 60 ఎకరాల పొలము, 200 కోట్ల ఖర్చు పెట్టినటువంటి అసంపూర్తి బిల్డింగులు ఇచ్చి దోచి ఎవరికి పెట్టాలనుకుంటున్నారు? ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. దీన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ఆలోచనను మానుకొని ప్రైవేటీకరణను ఉపసంహరించుకోకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలందరినీ కూడా మద్దతు తీసుకొని భారీ ఎత్తున అవసరమైతే విజయవాడలో భారీ ర్యాలీ కూడా సేకరిస్తాం. ఇవి గవర్నర్ గారికి ఇచ్చి గవర్నర్ గారి మొట్టికాయలు వేసినాక కూడా మీకు బుద్ధి రాకుంటే ప్రజలు బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉంది మీకు.